నమస్తే అండి, నేను మీ కేకే. ప్రతి శనివారం బిఎన్కేలో మోటివేట్ స్పీచ్ ఇస్తా కదండి. ఇవాళ మోటివేట్ స్పీచ్ వచ్చేలోకి చాలా యూనిక్ అండి, చాలా బాగుంటుంది. సార్, మెయిన్ TEAM WORK ఉంటే 100% SUCCESS sir. Sir, నేను ఎక్కువ గమనించింది, ఎవరైనా స్పీచ్ ఇచ్చేటప్పుడు దగ్గరికి వెళ్ళినప్పుడు సెల్ఫీలు తీసుకుంటారు సార్. కానీ అది కరెక్ట్ కాదండి. అంతేగాని మన టీం ఉందనుకో సార్, టీం మొత్తం దిగారనుకోండి సార్ యూనిటీగా, అప్పుడు 100% SUCCESS అనేది వస్తుంది సార్. ఇది ఇలా చెప్తే అర్థం కాదు కదండి. ఒక స్మాల్ స్టోరీ చెప్తానండి. ఆ స్మాల్ స్టోరీ చెప్తే 100% మీరు మీ లైఫ్లో ఒక పార్ట్లో SUCCESS అవ్వాలనుకుంటున్నారంటే, ఇంకా పెద్దగా SUCCESS అవ్వాలంటే టీం కావాలి సార్. దానికి first team work 100% success heading sir. ఒక స్మాల్ స్టోరీ చెప్తాను. స్టోరీ ఏంటంటే మీకు తెలుసు కదండి, స్టోరీలో చెప్తే ఇంప్లిమెంట్ ఉంటుంది, 100% SUCCESS ఉంటుందండి సార్. అనగనగా ఒక పేరు చెప్దామండి, పేరు రవి గారు. ఆ రవి గారికి జంతువులు అంటే విపరీతమైన ప్రేమ అండి. అప్పుడు ఆయన 3 జంతువులు పెంచుకుంటున్నారండి. ప్యారెట్, గోటు మేక, ఇంకోటి పెట్టుకున్నాను కోడి. ఈ 3 జంతువులు ఆయన పెంచుకుంటున్నారండి. కాలక్రమేణా చాలా హ్యాపీగా 3 జంతువులు, ఈ వైఫ్, ఈ పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ చాలా హ్యాపీగా కొనసాగుతుందండి. ఈ కొనసాగుతుంటే కానీ దాంట్లో ఆ ఇంట్లోకి ఒక ఎలక చొరబడిందండి. కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చినా పోన్లే అని ఇంట్లో వదిలేశారు, ఏదో తిరుగుతుంది కదా అని. కానీ ఒకరోజు ఎలక ఏం చేసిందంటే అండి, తన ఎవరైతే రవి గారు ఉన్నారు కదండి, వాళ్ళ వైఫ్ గారికి పుట్టినరోజు చేసుకోండి, పుట్టినరోజు అని చెప్పి గిఫ్ట్గా ఒక చీర తెచ్చారండి. ఆ చీర ఈ ఎలుకైతే ఏం చేసిందంటే, రేపు గిఫ్ట్ ఇద్దాం అనుకునే లోకి రాత్రి ఆ ఎలకెళ్ళి ఆ చీర మొత్తం కూడా కొరికేసి చింపేసి పాకం చేసిందండి, చండాలం చేసింది. కానీ ఆ నెక్స్ట్ రోజు పొద్దున్న ఈ వైఫ్ అండ్ హస్బెండ్ చూడంగానే, రవి గారును వాళ్ళ మిస్సెస్ చూడంగానే ఆ వైఫ్ గారు చాలా కోపం వచ్చిందండి. ఏమండి రవి గారు, 100% ఈ ఎలక చంపేయాలి, మొత్తం ఇల్లంతా నాశనం చేసేస్తుంది, దీన్ని ఎలా చంపేయండి అనగానే హస్బెండ్ కూడా ఇంకా చిరాకు వచ్చేసింది. వైఫ్ ఎలాగో ఆర్డర్ ఇచ్చింది కదా, హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్తే అది జరిగింది కదండి. సార్ అప్పుడు వెంటనే రవి గారు వెళ్ళి ఒక కేజీ తెస్తారండి, అంటే ఎలకలు పట్టే బౌన్. ఇదంతా కూడా ఎలకింది. అమ్మో నా జీవితం అయిపోయిందిరా అబ్బాయి, ఇంకా నేను సచ్చాను, నన్ను చంపేయడానికి వీళ్ళు స్కెచ్ చేశారు అని అనగానే అప్పుడు ఈ ఎలకైతే ఏదైతే ఉందో, కాకపోతే ఫ్రెండ్షిప్ ఉందండి ఇంట్లో. ఎవరితో అంటే ప్యారెట్, గోటు, కోడి, ఈ 3 జంతువులతో ఫ్రెండ్షిప్ ఉంది. ఇదేం చేసింది, ఈ ఎలకెళ్ళి ప్యారెట్తో మాట్లాడింది.
అమ్మ ప్యారెట్ కొద్దిగా నన్ను ఏదో రకంగా నన్ను కాపాడు, మీ ఓనర్ గారు నన్ను కేజీలో నన్ను బంధిద్దామని చూస్తున్నారు అనగానే అప్పుడు ప్యారెట్ అంది,
నీ బాధ నీది, నాకేం సంబంధం లేదు, నాకేం జరగలేదు కదా.
ఇలాగా ప్యారెట్ అందండి. అప్పుడు ఎలక సరే బాధపడుతూ వెళ్ళి గోటుని అడిగిందండి. అమ్మ గోటు నన్ను కొద్దిగా కాపాడు, ఎలా అయినా సరే నువ్వు కాపాడితే కనుక ఈ హ్యాపీగా ఉంటాను అనగానే అప్పుడు మేక, నీ బాధ నీది కానీ నాకు సంబంధం లేదు అనగానే అప్పుడు ఎలుక చాలా బాధపడిపోయిందండి. కానీ కోడితో ఎక్కువ స్నేహం ఉందండి. ఎందుకు వీళ్ళిద్దరు ఆడుకునేవాళ్ళు. కోడి దగ్గరికి వెళ్ళి, కోడి కోడి నన్ను ఎలా అయినా కాపాడవా, మీ ఓనర్ గారు కేజీ తెస్తున్నారు అనగానే కోడి ఏంటండి,
కోడి, నీ బాధ నీది కానీ నాకెందుకు సంబంధం, నాకేం జరగట్లేదు కదా.
అని కోడి అందండి. అప్పుడు ఎలక చాలా బాధపడిందండి. సాయంకాలం అయిపోయిందండి ఈ డిస్కషన్ అంతా. కానీ సాయంకాలం రవి గారు కేజీ తెచ్చారండి. దాంట్లో ఇష్టమైన ఫుడ్డు ఏంటి ఉప్పు చేప ఇలాంటి టైప్ ఆఫ్ ఫుడ్ పెట్టి కేజీ పెట్టారండి ఆ ఎలక పడడానికి. కానీ ఎలక అన్నీ తెలుసు. కాసేపటికి వీళ్ళందరూ పడుకున్నాక కేజీ పెట్టారు. కేజీ పెట్టంగానే ఎలక మళ్ళా మనిషిలాగా ఆలోచించలేదు కదండి, దాన్ని తినేద్దామని ఆత్రం వచ్చేసింది, ఎలా అయినా తినేద్దామని. కానీ ఇలా ఆలోచించే లోపు ఎలక దాంట్లో ఏదో పడిందని శబ్దం వస్తుందండి ఆ బోన్లోకి. అప్పుడు రవి గారు వాళ్ళ వైఫ్ ఉంది కదండి, అర్జెంట్గా వెళ్ళి ఇది వెళ్ళి ఎలుక పడిపోయినట్టుంది దాంట్లో అని వెళ్ళి లటుక్కుమని ఓపెన్ చేయగానే చేయి పెట్టంగానే దాంట్లో పాము ఉందండి. పాము పడింది. వెంటనే పాము ఏం చేసింది, రవి గారు వాళ్ళ వైఫ్కి పటుక్కుమని కాటేసిందండి. వెంటనే ఒక అరుపు అరుపుకి వెంటనే రవి గారు చూడంగానే అమ్మో దీనికి ఎలా అయినా పాము కాటేసేసింది, అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళంగానే డాక్టర్ గారు పుణ్యం మీద వైద్యం చేసి బతికిచ్చారండి. అప్పుడు డాక్టర్ గారు అంటారండి, చూడు రవి, మీ ఆవిడ బతకాలంటే ఖచ్చితంగా వెంటనే రికవరీ అవ్వాలంటే ఒక సూప్ ఇవ్వాలని అంటారు. అప్పుడు రవి గారు సరే ఇద్దాం, సూప్ ఇచ్చేద్దాం 100%, ఏందండి చికెన్ సూపా మటన్ సూపా అనగానే, కాదయ్యా ప్యారెట్ సూప్ ఇస్తే మీ ఆవిడ వెంటనే బతికేస్తుందయ్యా, రికవరీ తొందరగా అయ్యిద్ది అనగానే రవి గారు ఆలోచించకుండా వెంటనే ఆ ప్యారెట్ని కసక్కుమని నరికి సూప్ చేసి వాళ్ళ ఆవిడకి ఇచ్చాడండి. అది తాగంగానే వాళ్ళ ఆవిడ హాస్పిటల్ నుంచి రికవరీ అయ్యిందండి. రికవరీ అయిన తర్వాత ఇంకా హాస్పిటల్లో ఉండరు కదండి, పేషెంట్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఇంట్లో పెట్టంగానే చుట్టాలు వస్తారు కదండి. చుట్టాలు వస్తే మీకు తెలుసు కదండి, చుక్క చికెను మటను అన్నీ, అదే I mean చుక్క చికెను పెట్టాలి కదండి, వచ్చారు గౌరవించాలి కదా. ఆ పరంగా ఏం చేస్తారండి, కోడిని కోసి కూర ఒక నలుగురు వస్తే వండి పెడతారండి. ఇక్కడ ఏమైపోయిందంటే అండి, ప్యారెట్ ఏమో సూప్ అయిపోయింది, కోడేమో కర్రీ అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా హ్యాపీగా ఉన్నారండి ఇంట్లో వాళ్ళు. కానీ హ్యాపీగా ఉన్న టైంలో మా ఆవిడ రికవరీ అయిపోయింది, ఓ ఫంక్షన్ చేద్దాం, అందరూ కూడా మాకు అప్పుడు హెల్ప్ చేస్తారు, హాస్పిటల్కి వచ్చారని చెప్పి ఒక పందిరేసి ఫంక్షన్ పెట్టడానికి ఒక 20 మందో 30 మందో వచ్చినప్పుడు కోడిని పెట్టలేం కదండి. ఇంట్లో ఉన్న మేక ఉంది కదండి, మేకని వేసేసి ఒక బిర్యానీ పెట్టారండి అందరికీ కూడా. సార్ ఇక్కడ ఏంటంటే ప్యారెట్ ఏమో సూప్ అయిపోయింది, చికెన్ ఏమో కర్రీ అయిపోయింది, గోట్ ఏమో బిర్యానీ అయిపోయింది 20 మందికి. ఇక్కడ ఈ మొత్తం జరిగిన విషయంలో ర్యాట్ బయటకు వచ్చి మనసులో అనుకుంటుంది, నాకు ఫస్ట్ ప్యారెట్ హెన్ను గోటు గనక నాకు హెల్ప్ చేసి ఉంటే రవి గారు వాళ్ళ ఆవిడ హాస్పిటల్కి వెళ్ళేది కాదు, ఇంత ఇష్యూ అయ్యేది కాదు కదా. కానీ ఇదే సార్ చెప్పేది, మనం అందరం కూడా ఒక టీం వర్క్. సార్ మీరు ఒకళ్ళు లైఫ్లో SUCCESS అవ్వాలి అంటే కనుక, మీ పరిధిలో SUCCESS అవ్వాలి అంటే కనుక ఇబ్బంది ఏం లేదు సార్. మీరు యూనివర్సల్లో SUCCESS అవ్వాలి అంటే కనుక టీం కంపల్సరీగా కావాలి సార్. దాన్ని బట్టి కొలాబరేషన్స్ కూడా కావాలి కొంత. అంటే మీరు ఒక్కళ్ళే విజయం సాధించాలనుకోండి సార్, చిన్న ఏరియాలో అయింది. అదే కనుక మీ టీం ఉందనుకోండి సార్, సార్ మీ టార్గెట్ ₹1 కోటి అనుకోండి సార్, SUCCESS అవుతారు. అదే మీ 100 కోట్లు అనుకోండి సార్, దాని ప్రకారం ఏంటంటే మీ టీం బిల్డ్ చేసుకోవాలి. మీ టీం బిల్డ్ చేసుకున్నప్పుడు ఏంటి, మీరేంటంటే వాళ్ళ కష్టం కూడా మీరు కలపాలండి. అందరూ కలుపుకొని మీ పర్సనల్లో షేర్లు ఇవ్వాలి. అప్పుడు ఆటోమేటిక్గా SUCCESS అనేది మీకు నెక్స్ట్ స్టెప్ సార్. ఇక్కడ మనకు ఒక గుణపాఠం అయింది కదా సార్, టీం వర్క్ ఉండాలి. టీం వర్క్ ఉంటే ఆటోమేటిక్గా SUCCESS అనేది మన నెక్స్ట్ స్టెప్పే. ఇవాళ టాపిక్ ఇదే అండి. ఒకవేళ నా కాన్సెప్ట్ నచ్చితే like, share, subscribe and follow sir. Thank you sir. నేను మీ KK.